నమస్తే, M NEWS కు స్వాగతం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భావజాల స్ఫూర్తితో నిరుద్యోగ యువతకు ఏదో విధంగా ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో జనసేన పార్టీ పిఠాపురం ఇన్ఛార్జ్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించినట్లు ఆర్వెన్సిస్ company CEO, Janasena party Australia coordinator NRI Kolikonda Sasidhar Yadav పేర్కొన్నారు. పిఠాపురం పట్టణం చిట్టోడి తోటలోని ఒక ఫంక్షన్ హాల్లో జనసేన పార్టీ పిఠాపురం ఇన్ఛార్జ్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది. నిరుద్యోగ యువతీ యువకులు ఈ జాబ్ మేళాకు హాజరై వివిధ కంపెనీలకు దరఖాస్తులు చేసుకుని కంపెనీ ప్రతినిధులు నిర్వహించిన ఇంటర్వ్యూలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్ఆర్ఐ ఆర్వెన్సిస్ సీఈఓ కోలికొండ శశిధర్ యాదవ్, జనసేన పార్టీ పిఠాపురం నాయకుడు చెల్లుబోయిన సతీష్ మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో కంపెనీ గ్లోబల్ ప్రతినిధి సిడ్నీ బోర్గ్, జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
హలో, బ్యాంకింగ్ సెక్టర్లో దగ్గర టైం వేస్ట్ చేసుకోవద్దు. స్పాట్ ఆఫర్
ఒకసారి అడుగుతాను.
ఈరోజు కాకినాడ జిల్లా పిఠాపురం కాన్స్టిట్యుయెన్సీలో ఈ కళ్యాణ మండపంలో ఒక భారీ జాబ్ మేళా జరగడం జరిగింది, పెట్టడం జరిగింది. ఈ జాబ్ మేళాకి చాలా కంపెనీస్ వచ్చాయి. దాదాపుగా 50 పైన కంపెనీస్ రావడం జరిగింది. సో పవన్ కళ్యాణ్ గారి భావజాలం, అలాగే ఉదయ్ శ్రీనివాస్ గారి హార్డ్ వర్క్, ఇవన్నీ పరిగణనలో తీసుకొని గత 6 నెలల నుంచి నేను కూడా పిఠాపురంలో చాలా క్లోజ్గా చాలామందితో తిరగడం జరిగింది. ఆ సందర్భంగా నాకు అందరూ చెప్పింది ఏంటంటే, ఇక్కడ చాలా నిరుద్యోగస్తులు అందరూ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఏదో రకంగా ఉపాధి కల్పిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. సో ఈరోజు ఈవినింగ్ వరకు ఇంటర్వ్యూస్ జరుగుతాయి, స్క్రీనింగ్ జరుగుతాయి. దాదాపుగా 2000 మంది పైగా అప్లికేషన్స్ వచ్చాయి. సో ఇంకా వస్తాయనుకుంటున్నాము. సిచ్యువేషన్ బట్టి రేపు కూడా ఎక్స్టెండ్ చేయాలా, లేకపోతే ఈరోజు ఫినిష్ చేసి మళ్ళీ ఇంకొకసారి కూడా పెట్టడానికి ఆలోచన ఉంది. సో మీ అందరూ కూడా ఇంత బాగా ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేసినందుకు, మీ అందరి సపోర్ట్ ఉన్నందుకు అందరికీ ధన్యవాదాలు.
జనసేన ఇన్ఛార్జ్ కింద మన తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు నియమించిన తర్వాత మేము చాలా కార్యక్రమాలు చెప్పాము, చాలా కార్యక్రమాలు చేశాము. అయితే ఈయన ప్రతిసారి కూడా మన యువతని, పిఠాపురంలో ఉన్న యువతని వాళ్ళకు ఉపాధి అవకాశాలు లేకపోవడం చూసి చాలా బాధపడ్డారు. అయితే దానికి అనుగుణంగా వాళ్ళ స్నేహితుడైన మన శశి యాదవ్ గారు, ఆస్ట్రేలియా జనసేన కన్వీనరు, కొవన్సిస్కి CEO, ఈయన్ని కాంటాక్ట్ అవ్వడం, ఈయన చాలా కంపెనీలతో గత 2 నెలల నుంచి చాలా పెద్దగా వర్కౌట్ చేసి అన్ని కంపెనీలతో మాట్లాడి ఒక 2000 మందికి సరిపడా మనకు ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టడం జరిగింది. చాలామంది భారీగా ఈ కార్యక్రమానికి రావడం కూడా జరిగింది. దీనికి ఈ ఆలోచనని చాలామంది హర్షిస్తున్నారు. ఇదే విధంగా తంగెళ్ళ శ్రీనివాస్ గారు ఇదే విధానాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రతి 2-3 నెలలకు కూడా ఇలాంటి కార్యక్రమం పెడదామని చెప్పేసి ఆలోచన చేయడం చాలా సంతోషదాయకం. ఇప్పటివరకు ఇలాంటి ఆలోచన అయితే ఎవరు చేయలేదు. ఇందులో చాలా పెద్ద కంపెనీలు ఈఎంసీ స్క్వేర్ అని కానీ, హోవాన్సెస్ కానీ, టెకమ్ కానీ, హెటిరో ఇలాంటి చాలా IT, non IT సంబంధించిన జాబులు ఇవ్వడం జరిగింది. దీనికి కొంచెం ప్రాసెస్ అయితే ఉంది. వాళ్ళు ఇంటర్వ్యూ చేసి తగిన అభ్యర్థిని ఎన్నుకుని వాళ్ళకి జాబ్ లెటర్లు గట్రా పంపించడం జరుగుతుంది. దీన్ని మరొక్కసారి మా పిఠాపురం ప్రజలు అందరి తరపున మన ఆస్ట్రేలియా కన్వీనర్ శశి యాదవ్ గారికి, మన జనసేన ఇన్ఛార్జ్ ఉదయ్ శ్రీనివాస్ గారికి మరొక్కసారి హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్తూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి.